కిడ్నీ స్టోన్స్ ఏ విధంగా ఏర్పడతాయి? కిడ్నీ స్టోన్స్ ఎన్ని రకాలు ఉంటాయి? కిడ్నీ స్టోన్స్ మెడిసిన్తోనే నయమవుతుందన్న అపోహ ఉంది, అది ఎంతవరకు నిజం డాక్టర్ గారు?
ముఖ్యంగా అడిగేది రాళ్ల గురించి. కిడ్నీలో రాళ్ళు కిడ్నీలో రాళ్ళు అనేటివి రకరకాలైన పరిస్థితుల్లో, రకరకాలైన వాతావరణంలో, రకరకాలైన ఫ్యాక్టర్స్ వల్ల వస్తుంది. అంటే కేవలం వాటర్ తక్కువ తాగడం వలనో లేకపోతే మన ఆహార పదార్థాల వలనో రాదు. కిడ్నీలో రాళ్ళు తయారవడానికి మన జెనెటిక్ మేకప్, అలాగే మనం పనిచేసే వాతావరణము, మనం తినే ఆహారము, తాగే నీరు, కిడ్నీలో ఉండే అనామలీస్, తర్వాత యూరిన్ బ్లాడర్లో ఉండే ఇబ్బందుల వల్ల రాళ్ళు తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. కిడ్నీలో రాళ్ళు అనగానే కిడ్నీలో తయారవ్వచ్చు, ఒంటేల సంచి అనగా యూరిన్ బ్లాడర్లో కూడా రాళ్ళు తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో కిడ్నీలో రాళ్ళు తయారయ్యిన తర్వాత ఏమవుతుంది? కిడ్నీలో రాయి తయారయ్యి అది యూరెటర్ అనే యూరిన్ ట్యూబ్లోంచి బయటపడిపోయేదానికి అవకాశము ఉంటుంది. సో వీటికి ఎలాంటి జాగ్రత్తలు కా తీసుకోవాలి? ఎవరు డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి? సో ఒకసారి మనకి కిడ్నీలో రాళ్ళు ఉంది అని తెలియడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి జనరల్ హెల్త్ చెకప్స్, అంటే రాయి కిడ్నీలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది చేసేదానికి అవకాశం లేదు. సో జనరల్ హెల్త్ చెకప్స్కి వెళ్ళినప్పుడు రాయి బయటపడేదానికి అవకాశం ఉంటుంది. వీటిల్ని సైలెంట్ స్టోన్స్ అంటాము. రెండవది నొప్పి రావడం. ఎప్పుడైతే ఈ రాయి కిడ్నీలోంచి యూరిన్ వచ్చే ట్యూబ్ యూరిటర్లోకి జారి పడిపోతుందో అప్పుడు తీవ్రమైన నొప్పి రావడము, వాంతి వామిటింగ్ అవ్వడం కానివ్వండి, యూరిన్లో బ్లడ్ రావడం కానివ్వండి, లేదా యూరిన్ ఆగిపోవడం కానివ్వండి జరగచ్చు. అలాంటి సిచ్యువేషన్లో మీరు వెంటనే యూరాలజిస్ట్ డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. సో ఈ రాయి తయారైనప్పుడు మనము ఏం జాగ్రత్తలు తీసుకుంటాము? డాక్టర్ని ఫస్ట్ అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. డాక్టర్ గారిని కలిసినప్పుడు డాక్టర్ ఎన్ని రాళ్ళు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అని స్కానింగ్ చేసి నిర్ధారణ చేస్తారు. తర్వాత మెటబాలిక్ వర్కప్ చేస్తారు. మెటబాలిక్ వర్కప్ చేస్తే మన కిడ్నీలో రాళ్ళు తయారవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా, వాటిని మనము ముందు రాకుండా చేసుకోవడానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలుస్తుంది. It is called stone metabolic workup. So ఈ రెండు విషయాలు జాగ్రత్తలు దృష్టిలో పెట్టుకొని డాక్టర్ సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రాయి గనక అడ్డం పడి అబ్స్ట్రక్షన్ అంటే అడ్డం కాజ్ చేస్తే ఆ రాయిని మనము తొలగించాల్సి ఉంటుంది. కొన్ని రకాల రాళ్ళు మందులతోటి పడిపోయేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని రకాల రాళ్ళకు మనము ఎండోస్కోపీ ద్వారా ఆపరేషన్ చేసి తీసేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ రాయికి ఎట్లా ట్రీట్మెంట్ చేయాలా అనేది యూరాలజిస్ట్ డాక్టర్ నిర్ణయం తీసుకుంటారు. సో డాక్టర్ని అప్రోచ్ అవ్వడం అనేది ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి పని. డాక్టర్ గారి సలహా పాటించడం మీరు ఖచ్చితంగా చేస్తే కిడ్నీ ఇబ్బంది పడకుండా మనము సంతోషంగా మన లైఫ్ స్టైల్ బాగా గడపడానికి అవకాశము ఉంటుంది.